ఎవరి ఇంట్లో వారు ప్లాస్టిక్ నిషేధించుకుంటే ప్రకృతిని కాపాడిన వారమవుతామని, భావితరాలకు మెరుగైన ఆరోగ్య ఫలాలు అందించిన వారవుతారని రాష్ట్ర అటవీ, పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పచ్చదనం అనే నినాదంతో వన మహోత్సవాన్ని రాష్ట్ర దేవాదాయ శాఖ మరియు పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ గ్రేటర్ వరంగల్ కార్పొరేషన్ ప్రాంగణంలో రోడ్డు ఊడ్చి ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా పర్యావరణాన్ని రక్షించాలని, ఆ బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని, 5 రోజుల పాటు చేపట్టే స్వచ్ఛంద పచ్చదనం అనే కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని అన్నారు. రాష్ట్రంలో ప్లాస్టిక్ నివారణే లక్ష్యంగా పనిచేస్తామని, భావితరాలకు మంచి భవిష్యత్తు అందించాలంటే ప్లాస్టిక్ను పూర్తిగా నివారించాలని కోరారు. ప్రతి ఒక్కరూ ఒక మొక్క నాటి దాని సంరక్షణను తీసుకోవాలని, అప్పుడే పర్యావరణాన్ని రక్షించిన వారమవుతామని తెలిపారు.
జాగ్రత్త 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 తమ్ముడా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త, జాగ్రత్త జాగ్రత్త చెల్లెలా జాగ్రత్త.
ఆగస్ట్ వరకు ఇది ఆర్గనైజ్ చేస్తున్నాము. సో దయచేసి అందరూ ఈ ర్యాలీలో బాగా పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ సక్సెస్ చేయడానికి అందరూ ఇది కాంట్రిబ్యూట్ చేయడానికి కోరుతున్నాను. Thank you.
నేను ఫ్లాష్ వస్తుంది అన్న, ఫ్లాష్ కిందకి. అన్న, కొంచెం మన వెనకరా అన్న, వెనకరా, వెనకరా. అవసరం లేదు, వెనకరా. Okay madam.
సరే.
ఓకే.
సరే, we can start.
నగరాలు, పంచాయతీలు అన్నింటిని కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి, పచ్చదనం పెంపొందించుకోవాలి. మీకు అందరికీ తెలుసు, పచ్చదనం పెంపొందించిన వాతావరణం వస్తుందని చెప్పేసి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకించి చేపట్టడం జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసు, లాస్ట్ టైం సీఎం గారు ఇక్కడికి వచ్చి వరంగల్ పట్టణానికి సంబంధించి
కొంచెం వెనక్కి జరగండి ప్లీజ్.
మనోజ్ నీట. కొంచెం మేడం.
స్టార్ట్ చేయండి మేడం.
అన్న వెనకకు రా, వెనకకు రా అన్న, వెనకకు రా.
ఇటు సైడ్ పోవాలి మేడం. మేయర్ గారు, మేయర్ గారు.
అంజన్, అంజన్, వెనకకు రా అన్న.
చేయి చేయి కలిపి మనం చెట్లు పెంచుదాము.
పచ్చదనముకు హారతులిద్దామురా, చేయి చేయి కలిపి మనం చెట్లు పెంచుదామురా.
కార్యక్రమం గవర్నమెంట్ 5 రోజుల కార్యక్రమంగా తీసుకొని ఆదేశాలు జారీ చేసి మరి అన్ని పట్టణాల్లో పల్లెల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని ఆదేశం మేరకు మన ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్ గారు గౌరవ అతిథులుగా రావడం జరిగింది. మరి కరోనా వచ్చిన తర్వాత మనకు అనారోగ్యాలు ఎక్కువగా వస్తూ ఉన్నాయి, తెలియని జబ్బులు వస్తూ ఉన్నాయి. వయసుతో సంబంధం లేనటువంటి జబ్బులు రావడమే కాకుండా ప్రాణాలు కోల్పోవడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా ఆ తర్వాత మనలో ఒక అవగాహన అనేది కూడా బాగా పెరిగింది. మనం తిండి భోజనం విషయంలో కానీ, హెల్త్ విషయంలో కానీ, అదేవిధంగా మనకు బయట పరిశుభ్రత అనేది కూడా ఉండాలి అనేటువంటి విషయంలో మనకు చాలా అవగాహన పెరిగినా కూడా ఇంకా కొన్ని కొన్ని చోట్ల వాటిని పాటించకపోవడం వలన ఈ వర్షాకాలంలో ఎక్కువగా డెంగ్యూ కానీ, మలేరియా కానీ, మరి చికెన్ గున్యా కానీ, స్వైన్ ఫ్లూ కానీ ఇటువంటి రకరకాల జ్వరాలు వచ్చి ఇబ్బందులు పడుతూ నిరుపేదలు కూడా పెద్ద పెద్ద హాస్పిటళ్లలో జాయిన్ అయ్యి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మరి వాళ్ళు అప్పుల పాలవుతూ బాధపడతా ఉన్నారు. కాబట్టి మనము ఒక జబ్బు రాకముందే జాగ్రత్త తీసుకుంటే జబ్బు రాకుండా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అది మన చేతుల్లోనే ఉంది, కానీ మనం దాన్ని చేయలేకపోతా ఉన్నాము. కాబట్టి ప్రభుత్వము ఈ కార్యక్రమం చేస్తే మన పల్లెలు పట్టణాలన్నీ కూడా శుభ్రంగా ఉంటే మనకి అంటువ్యాధులు కానీ ఈ యొక్క మరి పొల్యూషన్ అంతా మన గాలిలో కలిసిపోయి ఆ గాలి మనం పీల్చడం వలన వచ్చేటువంటి జబ్బులు కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మనం అందరం కూడా చెట్లు ఎక్కువగా నాటాలి. చెట్లు ఎక్కువగా నాటినప్పుడే మనకు వాతావరణం అంతా కూడా కాలుష్యం వెళ్ళి మనకి ఫ్రెష్ ఎయిర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మరి అందరూ ఒక్కొక్క చెట్టు నాటినా సరే మనం చాలా వరకు కాలుష్యాన్ని నివారించే అవకాశం ఉంటుందని తెలియజేసుకుంటూ మరి కొంచెమన్నా ఆచరించడానికి ప్రయత్నించాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు మేయర్ గారికి, మరి ఇక్కడ ఉన్న ఆఫీసర్స్ అందరికీ కూడా నా చేతుల మీదుగా జెండా ఊపే కార్యక్రమం ఇచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇందులో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.